Welcome to seven news Telugu. ఘనంగా ఎర్రంనాయుడు అరవై ఎనిమిదవ జయంతి వేడుకలు. కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ టీడీపీ నాయకులు స్వర్గీయ ఎర్రన్నాయుడు అరవై ఎనిమిదవ జయంతి వేడుకలను కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడివాడ పట్టణం ఏలూరు రోడ్డులోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, టీడీపీ నాయకులు ఎర్రన్నాయుడు చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఎర్రన్నాయుడు ఆదర్శాలు, పోరాట స్ఫూర్తి బీసీలతో పాటు బడుగు బలహీన వర్గాల వారందరికీ వరమయ్యాయని కీర్తించారు. పేదల పెన్నిధిగా, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డగా, పార్లమెంట్లో ఆంధ్రుల గంభీరవాణిగా విరాజిల్లారని గుర్తు చేశారు. కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు దిండ్యాల రాంబాబు, బీజేపీ కన్వీనర్ దావులూరి సురేంద్రబాబు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ ఎర్రన్నాయుడు గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ ఎర్రన్నాయుడు గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.